హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలకు సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. అలాగే pm kisan పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు మీ యొక్క స్టేటస్ కి సంబంధించిన కొత్త లింక్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాల మాఫీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన పంట రుణాలకు సంబంధించిన పేమెంట్ ను నిన్నటి రోజున 215.98 కోట్ల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరిగింది. 2021 2022 రబీ సీజన్ కి సంబంధించి 2022 ఖరీఫ్ సీజన్ లో ఎవరైతే పంట రుణాలు తీసుకుని ఉండి సకాలంలో బ్యాంకులకు డబ్బులు చెల్లించిన 10,78,615 మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 215.98 కోట్ల రూపాయలను నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి రైతు వారికి సంబంధించిన పంట వివరాలను ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే వారి యొక్క వివరాలు ఈ క్రాప్ లో నమోదు చేసుకున్నారో వారికి మాత్రమే నిన్నటి రోజున పేమెంట్ అయితే విడుదల చేశారు. అది కూడా తప్పనిసరిగా తీసుకున్న 1,00,000 రూపాయల లోపల రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వడ్డీ డబ్బులను కూడా బ్యాంకులో మీరు సక్రమంగా చెల్లించి ఉండాలి. అంటే సంవత్సరం రోజుల లోపల ఎవరైతే చెల్లించుంటారో వారికి మాత్రమే నిన్నటి రోజున పేమెంట్ అయితే వేశారు. అయితే దీనికి సంబంధించిన స్టేటస్ కోసం చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఈ యొక్క లింక్ లో మనకి ఇక్కడ కొన్ని ఇయర్స్ అనేది తప్పుగా ఉన్నాయి. అలాగే క్రాప్ సీజన్ దగ్గర మనకు ఓన్లీ రబీ మాత్రమే చూపిస్తుంది. అంటే ఇక్కడ మనకు ఖరీఫ్ అనేది చూపించట్లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇయర్స్ దగ్గర 2020 2021 ఉంది. అంటే మనకు కావాల్సింది ఇక్కడ 2021 2022 రబీ సీజను, అలాగే 2022 ఖరీఫ్ సీజన్. కాబట్టి మనకి ఇక్కడ ముందుగా మనం ఏం చేస్తామంటే 2021 ఏదైతే ఉందో ఆ ఇయర్కి సంబంధించి మీరైతే చెక్ చేసుకోండి. ఆ సంవత్సరానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది వస్తుంది. లేకపోతే 2022 2023లో కూడా మీరు కేవలం రబీ మాత్రమే చెక్ చేయండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు రబీ చూపిస్తుంది. రబీ ఏదైనా మీరు ఒకటే సెలెక్ట్ చేయండి. ఒకవేళ మీరు తప్పుగా ఏదైనా సరే ఎంటర్ అనేది చేశారని మీరైతే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ 2020 2021 సెలెక్ట్ చేసి ఇక్కడ రబీ సీజన్ మొదటిది ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది నేను తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేశాను. ఇక్కడ సబ్మిట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ రైతుకి సంబంధించిన బెనిఫిషరీ ఐడి నెంబర్ వచ్చింది. అంటే రిజిస్ట్రేషన్ చేసే సమయంలో ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఆ ఐడి నెంబర్ ఇక్కడ రావడం జరిగింది. రైతుకి సంబంధించిన డిస్టిక్, మండలము, అలాగే వారికి సంబంధించిన విలేజ్ అన్ని పేర్లు అనేది వచ్చిన తర్వాత ఇక్కడ రైతుకి సంబంధించిన పేరు అనేది వస్తుంది. ఈ రైతుకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది ఇచ్చారు, అలాగే ఆ బ్యాంకుకి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్, అలాగే బ్యాంకుకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వరకు అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు లోన్ అవైలబుల్ ఫ్రమ్ బ్యాంక్ అంటే మీరు బ్యాంక్ లో ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలు ఎంత తీసుకున్నారంటే 94,000 రూపాయలు వీరు తీసుకోవడం జరిగింది. అంటే 94,000 రూపాయలు అనేది 1,00,000 రూపాయల కన్నా తక్కువ కాబట్టి వీరికి ఈ పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది. అంటే 1,00,000 రూపాయల కన్నా తక్కువ తీసుకున్నాం కదా, మాకు ఎలిజిబిలిటీ వస్తుందంటే ఇది కూడా కొన్ని కండిషన్ అనేది ఉన్నాయి. మీరు తప్పనిసరిగా 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది తీసుకుని ఉండి మీకు ఈ క్రాప్ లో వివరాలు మీ పేరు మీద ఉండాలంటే రైతు పేరు మీద మాత్రమే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇదే రైతు తప్పనిసరిగా వారికి సంబంధించిన పంట భూమి వివరాలు కూడా సక్రమంగా ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నప్పుడు మాత్రమే వారికి పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ క్రాప్ లో మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండి, అంటే రైతుకి సంబంధించిన పంట పొలం ఏదైతే ఉందో ఆ రైతు పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండి మీ కుటుంబంలో వేరొకరికి సంబంధించిన పంట రుణాలు కనుక తీసుకున్నట్లయితే వారికి ఇనెలిజిబిలిటీ అనేది వస్తుంది. ఎందుకంటే రైతు పేరు మీద మాత్రమే ఈ యొక్క పథకానికి పేమెంట్ అనేది వస్తుంది కాబట్టి రైతుకి సంబంధించిన పంట పొలం ఉండాలి, అదే రైతుకు ఈ క్రాప్ లో వివరాలు నమోదు అనేది అయి ఉండాలి, అదే రైతు తప్పనిసరిగా 1,00,000 రూపాయల లోపల పంట రుణాలు తీసుకున్నట్లయితే మాత్రమే వీరికి ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి వీరికి సంబంధించి ఎంత ఇంట్రెస్ట్ అనేది విడుదల చేస్తారు అంటే వైఎస్ఆర్ సున్నా వడ్డీకి సంబంధించిన పంట రుణాలకు సంబంధించిన వడ్డీ డబ్బులను మాఫీ చేస్తారు కాబట్టి వీరికి 3,440 రూపాయల 66 పైసలు అనేది వీరికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది మాఫీ అనేది ఈ రోజున మాఫీ అనేది వీరికైతే చేయడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ రిమార్క్స్ దగ్గర కేటగిరీ 1 ఉంది కాబట్టి వీరికి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. కేటగిరీ 2 కనుక ఉండిందంటే వీరికి సంబంధించిన పేర్లు అనేది మిస్ మ్యాచ్ అనేది అయినట్లు. అంటే ఇక్కడ ఇందాక నేను మీకు ఆల్రెడీ చెప్పాను, రైతుకి సంబంధించి పంట పొలాలు ఉండి అలాగే బ్యాంకులో వేరొకరికి సంబంధించిన రుణాలు అనేది తీసుకుని ఉండి ఈ క్రాప్ లో మీ యొక్క వివరాలు లేకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కేటగిరీ 2కు తీసుకొని మీకు ఇనెలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే 2020 2021 రబీ సీజన్ ఒకసారి సెలెక్ట్ చేయండి. అలాగే ఈ యొక్క రబీ సీజన్ మరొకసారి సెలెక్ట్ చేసుకొని చెక్ చేయండి. అందులో కనుక మీకు లేకపోయినట్లయితే 2022 2023లో కూడా మీకు సంబంధించిన వివరాలు అనేది మరొకసారి అయితే చెక్ చేయండి. ఈ రైతుకి సంబంధించి 2022 2023లో కూడా ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. నో డేటా ఫౌండ్ అనేది రావడం జరిగింది. ఈ రైతుకి సంబంధించి కేవలం 2020 2021లో మాత్రమే వీరికి సంబంధించి డీటెయిల్స్ అనేది అయితే రావడం జరిగింది. మీరు కూడా ఒకసారి డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ద్వారా ఒకసారి అయితే చెక్ చేయండి. అన్ని వివరాలు కరెక్ట్గా కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించి తప్పనిసరిగా రానున్న 2 లేదా 3 రోజుల లోపల మీకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన వడ్డీ డబ్బులు మీకైతే మాఫీ అనేది మీకైతే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి. అలాగే pm kisan పథకానికి సంబంధించి కూడా కొంతమంది అయితే అడుగుతున్నారు, pm kisan కి సంబంధించి వెబ్సైట్ లో మాకు ఇంకా వివరాలు అనేది అందుబాటులోకి రాలేదు, అలాగే వెబ్సైట్ అనేది ఓపెన్ కాలేదని. అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఇప్పుడు మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
మీకు సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి నో your status ఉంది కదా, ఇక్కడ మీకు సంబంధించి ఈ బటన్ అనేది క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి సంబంధించి pm kisan కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఉంటుంది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ మీద ఇక్కడ మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఇక్కడ నో your registration number ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అంటే తెలియని వాళ్ళు మాత్రమే ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు సంబంధించిన ఫోన్ నంబర్ కానీ లేదా ఆధార్ నంబర్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ నంబర్ లేదా ఫోన్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ క్యాప్చాని కరెక్ట్ గా ఎంటర్ చేసి ఇక్కడ గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అయితే చూపిస్తుంది. నాకు pm kisan కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలుసు కాబట్టి ఇక్కడ నేను నాకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయడం జరిగింది. మనం ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి కనుక అయినట్లయితే ఏపీ అని, తెలంగాణ కనుక అయినట్లయితే టిఎస్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏపీ అనేది నేనైతే ఎంటర్ చేశాను. ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ అనేది చేశాను. ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ కి ఏదైతే మొబైల్ నంబర్ ఇచ్చుంటారో లేకపోతే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ కూడా ఓటీపీ అనేది వెళ్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన మొబైల్ నంబర్ ఏదైతే ఉంటుందో లాస్ట్ 4 నంబర్లు ఇక్కడ చూపిస్తాయి. ఆ మొబైల్ నంబర్ కి ఓటీపీ అనేది వెళ్ళుంటుంది. ఇప్పుడు నేను ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. మనకు టోటల్ గా 4 నంబర్లు వచ్చి ఉంటాయి కాబట్టి ఈ యొక్క 4 నంబర్లు ఇక్కడ ఎంటర్ చేసి గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, ఆటోమేటిక్ గా నాకు ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరిగింది. చాలా మందికి సంబంధించి ఇక్కడ 15వ విడత మాత్రమే కనిపిస్తుంటుంది. మనకు 16వ విడతకి సంబంధించిన పేమెంట్ కనిపించలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ 15 అని ఉంది కదా, అంటే లేటెస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ 15 కాకుండా ఇక్కడ 16 అనేది ఉంటుంది. చూడండి, 16 మీద నేను ఇక్కడైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్టీఓ ప్రాసెస్ దగ్గర నాకు గ్రీన్ కలర్ వచ్చి ఎస్ అనేది ఉంది. అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది నాకు ప్రాసెస్ అనేది చేయబడింది. అంటే నాకు ఖచ్చితంగా పేమెంట్ అనేది వస్తుంది. ఇక్కడ ఎఫ్టీఓ జనరేట్ అనేది అయి ఉండి ఇక్కడ మీకు ఎస్ కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఎంత పడింది, ఆధార్ బేస్డ్ పేమెంట్ ఏ బ్యాంకుకు పడింది, ఎంత అమౌంట్ అనేది మీకు పడింది, ఏ సమయంలో పడింది కూడా మీకు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఎఫ్టీఓ ప్రాసెస్ దగ్గర ఎస్ కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది రానున్న 2 లేదా 3 రోజుల్లో తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది వస్తుంది. వీలైనంత వరకు ఈ రోజు లేదా రేపు సాయంత్రం లోపల తప్పనిసరిగా అందరికీ పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది జనరేట్ అనేది కాకపోయినా ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ మనకు ఇక్కడ మరొక డౌన్ యారో బటన్ చూసారు కదా, ఈ డౌన్ యారో మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ల్యాండ్ సీడింగ్ దగ్గర అంటే మీరు పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది, అది గ్రీన్ కలర్ లో ఉండాలి. అలాగే మీరు pm kisan website లో ఈకేవైసీ చేసుకుండాలి, అది కూడా గ్రీన్ కలర్ లో ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇవి మూడు కనుక మీకు గ్రీన్ కలర్ లో కనుక ఉనింది అంటే తప్పనిసరిగా మీకు 16వ విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఇక్కడ మీకు ఎఫ్టీఓ ప్రాసెస్ అనేది సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ ఉన్నా లేదా ఏదైనా కారణాలు కనుక రెడ్ కలర్ లో కనుక ఉన్నాయంటే మాత్రం తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది అయితే రాదు. ఒకసారి మీరు కూడా ఇది కూడా చెక్ చేయండి. అంటే 16వ విడతకి సంబంధించిన ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మీకు ఎస్ అనేది లేకుండా రెడ్ కలర్ లో ఉన్నా లేకపోతే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మీకు ఇంకా జనరేట్ కనుక కాకపోయినట్లయితే మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి కొత్తగా ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించిన లింక్ అనేది అప్డేట్ అనేది చేయడం జరిగింది. ఈ యొక్క పీఎం కిసాన్ కి సంబంధించిన కొత్త లింక్ అనేది డిస్క్రిప్షన్ అనేది మీకైతే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేయండి. అలాగే ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.